హలో అందరికీ, చూస్తున్నారుగా ఎన్ని పాత బట్టలు ఉన్నాయో. వీటన్నిటిని అయితే ఒక సైడ్ వేసి పెట్టాను. వీటిల్లోంచి ఒక క్లాత్ని అయితే ఈరోజు నాకు నచ్చిన క్లాత్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లోనే ఈజీగా బ్యాగ్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి, అది కూడా మన దగ్గర ఉన్న పాత బట్టలతోనే. ఇదైతే షర్టు కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్ అండి. దాంట్లో నుంచి ఈ విధంగా ఒక పీస్ని అయితే తీసుకున్నాను. తర్వాత దీనికి లైనింగ్ లాగా వేస్తే బాగుంటుంది స్టాండర్డ్గా అనుకున్నా, అందుకోసం నా దగ్గర ఉన్న ఓల్డ్ టవల్ అయితే తీసుకున్నా. టవల్ని కూడా దీనిపైన పెట్టి క్లాత్ పైన నీట్గా అన్ని వైపులా కరెక్ట్గా చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను. తర్వాత నాలుగు వైపులా మనం కుట్టుకునేటప్పుడు అటు ఇటు కదలకోకుండా 4 సైడ్స్ మొత్తం కుట్టేసుకోవాలండి. అది మిషన్తో అయినా సూది దారంతో అయినా ఎలా అయినా పర్వాలేదు. నేనైతే 4 సైడ్స్ కుట్టేసుకున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం 4 సైడ్స్ ఉన్న క్లాత్ అంతా అయితే కట్ చేసి నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా సేమ్ ఇలాగే ఇంకో క్లాత్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఫ్రంట్ బ్యాక్ 2 పీసెస్ కావాలి కదా, అందుకనేసి ఇంకొక పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి సేమ్ క్లాత్లోనే ఇలా ఒక పీస్ని కట్ చేసి ఒక సైడ్ అంతా కుట్టేశానండి. తర్వాత పిన్నీస్ పెట్టి దీన్ని రివర్స్ అయితే తిప్పేసుకుంటున్నాను ఈ విధంగా. తర్వాత దీన్ని 2 పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. రెండింటిని ఈక్వల్గా ఒకే సైజులో అయితే తీసుకున్నానండి. తర్వాత మనం తీసుకున్న క్లాత్ని కూడా ఒకే సైజులో తీసుకోవాలండి. తర్వాత దీన్ని ఒక క్లాత్ని ఒక పీస్ని తీసుకొని ఈ విధంగా మనం కట్ చేసుకున్న ఈ థ్రెడ్ని ఇలా పెట్టేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా 2 పీసెస్కి హ్యాండిల్స్ అయితే పెట్టేశాను. తర్వాత జిప్ని అయితే దీనికి స్టిచ్ చేసుకోవాలి కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, చాలా సింపుల్. ఒక జిప్ని అయితే తీసుకున్నాను పెద్దది. ఈజీగా దానిపైన ఈ విధంగా నేను ఎలా అయితే వీడియోలో పెట్టానో అదే విధంగా పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను ఈ విధంగా. పెద్ద కష్టం ఏం కాదు, చాలా సింపుల్గా కుట్టేసేయచ్చు. జిప్పు చూడ్డానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఈ విధంగా పెట్టేసి మనం స్టిచ్ చేసుకోవాలి. జిప్ని ఎప్పుడైనా లోపల పక్కకి ఈ విధంగా పెట్టేసి కుట్టేసుకున్నామంటే కుట్టు లోపలికి వెళ్ళిపోతుంది, జిప్పు పైకి వస్తుంది అనమాట. అదేవిధంగా దీన్ని కూడా స్టిచ్ అయితే చేసేసాను. చూడండి, జిప్పు వేసి తీసి కూడా చూపిస్తాను, చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ పైన పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి కింది పార్ట్ అనమాట. ఈ విధంగా బ్యాగ్ ఉంది కదా మొత్తం, దీన్ని కింది సైడు హాఫ్ ఇంచు నిలువుగా 2 ఇంచెస్ అడ్డంగా పెట్టేసుకొని గీసేసుకుంటున్నాను. జస్ట్ నేను నార్మల్గా కొలతలు చెప్పానండి, కొలతలు కూడా ఏం అవసరం లేదు, జస్ట్ కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఈ షేప్లో కట్ చేసుకోవాలి, షేప్ వరకు గుర్తుంచుకుంటే చాలు. మనము ఈ విధంగా ఈ షేప్లో అయితే 2 సైడ్స్ కట్ చేసేసుకున్నాను. తర్వాత సేమ్ ఇలాగే లైనింగ్ వేసి ఒక క్లాత్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఎందుకు అంటే అడుగు భాగానికి మనం ఏమైనా సామాన్లు ఎక్కువ పెట్టినా కూడా తెగిపోకోకుండా స్టాండర్డ్గా ఉండడం కోసం ఈ విధంగా ఒక క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కింది సైడు ఈ విధంగా పెట్టేసి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎక్స్ట్రా ఎంత ఉందో దాన్ని కట్ చేసేస్తున్నాను. కింద ఎంత అయితే మన కింది భాగం ఉందో ఆ భాగం వరకే చాలు క్లాత్, కాబట్టి దీన్ని స్ట్రైట్గా కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత కూడా ఎక్స్ట్రా ఉన్న దాన్ని మొత్తాన్ని కట్ చేసేసాను. ఇప్పుడు మనం దీన్ని ఎలా అయితే కుట్టేసుకున్నామో అదే విధంగా దీన్ని కూడా ఈ సైడ్ కూడా కుట్టేసుకోవాలి. చూడండి, నేను ప్రాసెస్ అంతా కుట్టేదంతా రివర్స్లోనే జరుగుతూ ఉంది, ఎందుకంటే మొత్తం కుట్టంతా లోపలికి పోతుంది.
ఇప్పుడు అంతా నీట్గా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడి వరకు కింది పార్ట్ అయితే అయిపోయింది కదా, ఇంకా సైడు ఈ సైడు ఆ సైడు స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. మనకు జిప్పు ఎంతవరకు పైనుంచి ఉందో జిప్పు వరకు కంప్లీట్గా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. టూ సైడ్స్ కుట్టుకున్న తర్వాత చూడండి ఇలా ఉంది. టూ సైడ్స్ అయితే బాగా కుట్టేశాను. తర్వాత ఈ కింది భాగాన్ని ఈ విధంగా మనం కింద కుట్టాం కదా ఒక క్లాత్ని, ఈ విధంగా ఇలా పట్టుకొని దీన్ని స్ట్రైట్గా కుట్టేసేయాలి అంతే. ఇలా అడ్డంగా పట్టేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకున్నాను. ఈ విధంగా వచ్చేసింది. కింద చూడండి చాలా గట్టిగా స్టాండర్డ్గా ఉండిపోయింది. మనం ఎంత సామాన్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకి నచ్చిన కలర్స్లో నచ్చిన డిజైన్లో అయితే కుట్టుకోవచ్చు. దీన్ని ఇప్పుడు రివర్స్ చేసి చూపిస్తా చూడండి. మనం బజార్కి అలా వెళ్ళేటప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళామంటే ఇలా కుట్టేసుకొని చాలా స్టాండర్డ్గా ఉంటుంది. అలాగే వేస్ట్ వాటిని కూడా రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. మనమే రెడీ చేసుకున్నామన్న హ్యాపీనెస్ కూడా ఉంటుంది. దీనికి ఏమైనా హ్యాండిల్ దగ్గరంగా హ్యాంగింగ్స్ అలాంటివి వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా అయితే ఇలా కుట్టి అయితే చూపించాను. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా ఏ మోడల్లో అయినా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకొంచెం షార్ట్గా కుట్టేసుకున్నామంటే క్యారీ బ్యాగ్ లాగా చాలా బాగుంటుందండి. ఇలా మనకి మేము ఏవైనా డ్రెస్సులు అలా కుట్టించుకున్నప్పుడు కూడా ఇలాంటి క్లాత్స్ అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు ఇంట్లోనే. బయట కొనే వాటితో పోలిస్తే ఎంతో మేలండి, చాలా ఈజీగా అయిపోతుంది. కొన్న వాటికంటే కూడా చాలా గట్టిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే స్మాల్ పౌచ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇదైతే ఒక వేస్ట్ క్లాత్ అండి. నా దగ్గర ఒక గ్రీన్ కలర్ క్లాత్ అయితే కోటుకు వచ్చింది, దాన్ని రీయూస్ చేసుకుంటా ఉన్నా. ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది, అందుకే పక్కన తీసి పెట్టేసి ఉన్న దీన్ని. మనం మనీ వేసుకోవడానికైనా చిల్లర కాయిన్స్ వేసుకోవడానికైనా చాలా బాగుంటుంది క్యూట్గా. ఫస్ట్ క్లాత్ని అయితే స్ట్రైట్గా నీట్గా పెట్టేసుకోవాలి, ఐరన్ అయినా చేసుకోవచ్చు. తర్వాత ఈ షేప్లో సేమ్ సి షేప్లో గీసేసుకున్నాను. నెక్స్ట్ దీన్ని కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలండి. మనం డ్రెస్సెస్ కానీ బ్లౌజ్ పీసెస్ కానీ ఏవైనా కుట్టించుకున్నప్పుడు కొంచెం కొంచెం క్లాత్ మిగులుతుంది కదా, వాటితో అయితే ఇలాంటి పౌచెస్ చేసుకున్నామంటే మ్యాచింగ్ లాగా చాలా బాగుంటుంది. ఇలా అయితే కట్ చేసుకొని ఒక జిప్పును అయితే తీసుకున్నాను. దీనికి కొంచెం లైట్గా ఆపోజిట్ కలర్లో ఉంటుంది కదా, దానిపైన ఏదైనా కలర్ అలా మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ జిప్పుని పైన సి షేప్లో ఉంది కదా కరువులాగా, అక్కడ ఇలా పెట్టేసి మొత్తం కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మనకి జిప్పు సాఫ్ట్ ఉంటుంది, క్లాత్ సాఫ్ట్ ఉంటుంది కాబట్టి చాలా బాగా బెండ్ అవుతుందండి, ఈజీగా కుట్టేసేయచ్చు. ఇలా ఒక సైడ్ కుట్టా కదా, ఇంకొక దాన్ని కూడా అదే విధంగా అంటించేసి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి టూ సైడ్స్ ఈ విధంగా అయితే కుట్టేశాను. కుట్టు అనేది రివర్స్లో వచ్చేసేయాలండి, రివర్స్గా ఉంటుంది కదా క్లాత్, ఆ సైడ్కి వచ్చేసేయాలి మనం కుట్టిందంతా. ఇప్పుడు జిప్ వేసా కదా, కింద క్లాత్ వచ్చేసి చాలా వరకు కట్ చేసేస్తాను. నాకు చిన్న పౌచ్ కావాలంతే. స్ట్రైట్గా కింద అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం పెద్ద బ్యాగ్కి ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా దీనికి కూడా ఈ సైడ్ ఆ సైడు చిన్న చిన్న లైన్స్ అయితే గీసుకుంటా ఉన్నా చూడండి. ఈ విధంగా గీసుకున్నామంటే కింద మనకి వేసుకోవడానికి స్పేస్ వస్తుంది లోపల బాగా. అదే షేప్లో కొంచెం చిన్నవి గీసేసుకున్నాను. గీసేసుకొని కట్ చేసేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకోవాలి కింది సైడ్ అంతా. కింది సైడు స్ట్రైట్గా కుట్టుకున్న తర్వాత ఇలా ఉందండి. తర్వాత వచ్చేసి జిప్పు మనము ఎక్కడికైతే ఎండ్ చేసామో అక్కడి నుంచి స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. తర్వాత గ్యాప్ ఉంది కదా మనం కట్ చేసుకునింది, ఆ గ్యాప్ని ఈ విధంగా పట్టుకొని మొత్తం కుట్టేసేయాలి. తర్వాత రివర్స్ చేసుకుంటే ఇలా ఉంది బ్యాగ్. చిన్న పౌచ్ అండి, చాలా క్యూట్గా ఉంటుంది. మనం హ్యాండ్ బ్యాగ్లో, పెద్ద హ్యాండ్ బ్యాగ్లలో వేసుకోవడానికైనా లేకపోతే పెన్నులు, పెన్సిళ్ళు అలాంటివన్నీ పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇలా మనం కలర్స్ కలర్స్ అన్నీ చేసుకోవచ్చు ఇంట్లోనే. అన్నీ ప్రతి ఒక్కటి బయట కొనుక్కోకుండా ఇలా చేసుకున్నామంటే మనమే మన క్లాత్స్ అన్నీ రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది. అలాగే ఎంతో కొంత డబ్బు కూడా ఆదా చేసుకున్నట్లు ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.